Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇంటిలోంచి మిథునని పంపించేయాలని, ఇంట్లో అన్ని సమస్యలకి మిథునే కారణమని, మిథున ఇంట్లో ఉండకూడదని చెప్పి గొడవ పడి ఇక దేవ అయితే మిథున చేయి పట్టుకొని లాక్కొని బయటికి తీసుకుని వస్తాడు. ఇక అప్పుడే ఊరి జనం అంతా వచ్చి ఇక మిథునని అలాగే దేవాని ఇద్దరినీ కూడా ఇక ఒకరికొకరు ఇద్దరి దండలు మార్చుకునే విధంగా దండలు తీసుకుని వచ్చి, ఈ పట్టా భూములన్నీ కూడా ఎప్పటి నుంచో కష్టపడ్డాము కానీ ఎప్పుడూ కూడా మాకు రాలేదు, ఈరోజు నీ మూలంగా వచ్చాయి దేవా బాబు అని చెప్పి ఇక దేవా బాబుకి జై అని చెప్పి దేవాని పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. ఇక మిథునను కూడా దేవాతో సమానంగానే కూర్చోపెట్టి, దేవా దేవా నువ్వు నీ భార్య మెడలో దండ వెయ్యి, మిథున నీ భర్త మెడలో దండ వెయ్యి, మీ పెళ్ళి మేము కళ్ళారా మేము చూడలేదు, ఇప్పుడైనా మా కళ్ళారా చూస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే ఇష్టం లేకపోయినా దేవా బలవంతంగా ఇక మిథున మెడలో దండ వేస్తూ ఉంటే మిథున మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా చూస్తూ ఉన్న అక్కడ భానుమతి మాత్రం లోపల అగ్నిగుండమే పగిలిపోతూ ఒక్కసారిగా కోపంతో ఆవేశంతో ఇక అక్కడ ఉండలేక వెళ్ళలేక సతమతమైపోతూ చూస్తూ ఉంటుంది. ఇక స్వీట్స్ తీసుకొచ్చి మిథున నోట్లో దేవా చేత్తో స్వీట్ పెట్టిస్తే దేవా నోట్లో మిథున చేత స్వీట్ పెట్టిస్తూ ఉంటారు. ఇక ఊరు జనమంతా కూడా దేవాని మిథునని పొగుడుతూ ఉంటే ఒక పక్క సత్యమూర్తి శారద ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. శారద అయితే గుళ్ళో చెప్పిన ఆవిడ మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ కొడుకు మంచి దారిలో వెళ్ళడం కోసమే ఆ మహాలక్ష్మినే సాష్టాంతు మీ ఇంటికి అడుగు పెట్టింది, నువ్వు అనవసరంగా ఆ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు, తప్పు చేశావన్న మాటలన్నీ కూడా ఇక వస్తూ ఉంటాయి మనసులోకి. ఇక మొత్తానికైతే దూరం నుంచి మిథునని దేవాని చూస్తున్న శారద మనసు నిండిపోతుంది. తన కొడుకు ఇక మంచి దారిలోకి వెళ్ళాడని, తన కొడుకును వీధి వీధంతా రౌడీ రౌడీ అన్న వాళ్ళే జేజేలు కొడుతున్నారని మనసులో చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. సత్యమూర్తి మాత్రం ఇక మిథున వంక చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి వచ్చిన వేళ విశేషం, ఈరోజు ఈ మిథున వల్లే నా కొడుకుకి ఇంత గౌరవం దక్కుతుంది, వీడిలో మార్పు కూడా వస్తే బావుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఆనంద్ అయితే తన భార్యను తీసుకొని వచ్చి, ఇదిగో ఇదంతా నువ్వు చేసావు కదా, నువ్వే కదా ఆ పక్కకు వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడడం విన్నాను, మిథునని కూడా పిలిచి మిథునను కూడా దేవతో సమానంగా ఇక అందరూ కలిసి గౌరవించేలా చేసింది నువ్వే కదా అనగానే, ఆ నేనేనండి, దేవా మిథున ఇద్దరు కూడా చూడముచ్చటైన జంట, వాళ్ళిద్దరూ కూడా ఈ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మిథున చాలా మొండిదే కానీ మనసు చాలా బంగారం. అలాగే దేవ కూడా అంతే. దేవ మనసు లోతుల్లోకి వెళ్ళి చూస్తే తప్ప దేవ మామూలు వ్యక్తులకి అర్థం కాడు, కానీ మిథునకి అర్థం అయ్యాడు. అందుకే వాళ్ళిద్దరూ ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని పని చేశానండి అనగానే, చాలా గొప్ప పని చేసావు. ఈ విషయం గనక నాన్న కానీ ఎవరైనా చూస్తే అనవసరంగా నిన్ను నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు, పద లోపలికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోనే ఊరు జనం అంతా కూడా మీరిద్దరూ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, మా అందరి ఆశీస్సు పోసుకొని నిండు నూరేళ్ళు బ్రతకండి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న మిథునకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. దేవ మాత్రం చిరాకు పడుతూ ఏదో ఒక రకంగా ఇక అక్కడి నుంచి లోపలికైతే వస్తారు. ఇసురుగా దండ తీయబోతుంటే దండ తీసుకుంటుంది మిథున. దండ తీసుకొని మిథున మెడలో ఉన్న దండ కూడా తీసుకొని ఈ రెండు దండల వంక ప్రేమగా చూస్తూ ఉంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడే ఉన్న భానుమతి సీరియస్గా వచ్చి, ఏయ్ మిథున, ఏమనుకుంటున్నావు నీ గురించి? నా రాజా పక్కన కూర్చొని నువ్వు ఇక పెళ్లి చేసుకుంటావా? మెడలో దండలు మార్చుకుంటావా? నీ ఈ దండలే కదా మీ ఇద్దరిని ఒక్కటి చేశాయి అని చెప్పి రెండు దండలు లాక్కుంటుంది. ఒక్కసారిగా మిథున, ఏయ్ పిచ్చా నీకు, దండలివ్వు అని చెప్పి అనగానే, నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? అయినా ఈ కుటుంబంలో నుంచి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోకుండా తిరిగి మళ్ళా దాపరించావు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందనుకుంటున్నావా? ఇక్కడ ఉన్న మరుక్షణం నీకు రోజుకొక రకంగా టార్చర్ మొదలవుతుంది. నేనంటే నీకు ఇంకా ఏంటో తెలియలేదు అనగానే, నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటోనే నీకు తెలియలేదు. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన దాన్ని దండలతో లోపలికి వచ్చాను అంటే అర్థమైంది కదా. ఇంకా నా గురించి నువ్వు అనవసరంగా బయటకు వెళ్ళు, ఇక్కడ నీకు సంబంధం ఏంటని అడుగుతావేంటి? నీకేమన్నా పిచ్చా అని చెప్పి అనగానే, పిచ్చి నాకు కాదునే నీకే. నువ్వు నా రాజాని ఎగరేసుకుని పోతూ ఉంటే చూస్తూ ఉంటాను అనుకున్నావా? నేను ఎలాంటి దాన్నో అలాంటి దాన్ని. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి శారద వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే ఊరి జనాలు అందరూ వెళ్ళారు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా? ఇప్పుడే ప్రశాంతంగా కొంచెం అందరం కలిసి హాయిగా ఉన్న క్షణంలో దేనికే అనవసరమైన గొడవ చేస్తావు? వెళ్ళు, వెళ్ళి మీ అమ్మ పిలుస్తుంది వెళ్ళు అనగానే, అమ్మ ఎప్పుడైనా పిలుస్తుందత్తా, కానీ నాకు మాత్రం అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారేమో, నేను అస్సలు ఊరుకోను. దీని అన్నిటికీ కారణం ఈ మిథున. ఈ మిథున సంగతి నేను తేలుస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నావేమో, త్వరలోనే వచ్చి నిన్ను ఇంటికి పంపిస్తా, దేవాన్ని నా వాణ్ణి చేసుకుంటా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే రెండు దండలు తీసుకుని ఇక గోడకు తగిలించి ప్రేమగా దండల వంక చూస్తూ ఉంటుంది. మరొక పక్క శ్రీరంగం అలాగే ఇక సూర్యకాంతం ఇద్దరు కూడా ఏంటి ఓ అమ్మమ్మో, ఏంటి ఇదంతా నిజమేనా అని చెప్పనగానే నాకు అదే అనిపిస్తుంది. తొందరలోనే మన వాణ్ణి రాజకీయ నాయకుడిగా నిలబెట్టేస్తారా ఏంటి అనగానే, పక్కన పెట్టు, ఇప్పుడు చూసావు కదా ఆ మిథున ఈ రకంగా దాపరించింది. ఇంట్లో అందరి ముందు ఆ మిథునని తీసుకుని వెళ్ళి గెంటేస్తారేమోనని సంతోషపడుతుంటే ఏకంగా హారతలిచ్చి దండలు మార్చి మరీ లోపలికి అడుగు పెట్టారు. మీ తమ్ముడు ఇక దాని ఒళ్ళో పడిపోవడం ఖాయం. ఎందుకంటే పురుషోత్తం పురుషోత్తం అని పురుషోత్తం చుట్టూ తిరిగే మనిషి ఈరోజు ఊరు ఊరంతా వచ్చి పొగడే పొగడ్తలకి పురుషోత్తం అన్న వల్లే కదా నేను ఇంత స్థాయికి వచ్చాను అని చెప్పి పురుషోత్తం చెప్పిన దానిలా చేస్తాడు. పురుషోత్తమేమో ఇక ఈ మిథునని మెచ్చుకొని ఇక కలిసి ఉండరా అంటే చాలు, ఇద్దరు హాయిగా ఉంటారు అనగానే, నీకెందుకు వచ్చింది డౌట్ సూర్యకాంతం, పురుషోత్తమే ఎందుకు ఫోన్ చేసి చెప్పాలి అనగానే, ఎందుకు చెప్పాలా, అక్కడ ఉన్న వాళ్ళు విన్నావా, కరెక్ట్ టైంలో పేపర్స్ అన్నీ కూడా ఇక అందరివి కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయిన టైంలో అక్కడికి ఎంపీ వచ్చాడంట. ఇక ఎంపీ వచ్చినప్పటికీ ఇక ఇంటి భూమి పత్రాలన్నీ కూడా సమానంగా వెళ్తున్నాయా లేదా అని చెప్పి స్వయంగా ఆయన చేతులతోనే ఇచ్చారంట. లేట్ అవడం కోసమే కదా, మిథున లేటుగా పంపించడం వల్లే కదా ఈరోజు ఇది దక్కింది. అది తెలీదా పురుషోత్తంకి ఎమ్మట తెలిసిపోతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా పురుషోత్తంకి ప్రతి ఒక్క విషయంలోనూ చెప్తూ ఉంటారు అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది. ఏమీ అవదులేవే, ఏమీ అవదు, అయినా వాడు లేడు, ఇక్కడ వాడు లేడు అని చెప్పి అంటూ ఉండగానే ఇక మొత్తానికైతే దేవా ఇక బొట్టు మెడలో అన్నీ కూడా తుడిపేస్తూ ఉంటాడు. పక్కనే వచ్చి మిథున, ఏంటి ఎంత అందంగా ఉన్నారో తెలుసా, అచ్చం శివుళ్లాగా నేను పార్వతీలాగా అనగానే, చాలు చాలు, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు, తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు, వాళ్ళందరి ముందు ఏదో నీతో పాటు మంచిగా ఉన్నట్టుగా నటించాను తప్పించి నువ్వు నా భార్యవి కాదు, నేను నీకు భర్తని కాదు అనగానే, అదేలే అర్థమవుతుంది, మీరు ఈ దండని నా మెడలో ఎందుకు వేశారు అనగానే సైలెంట్ అయిపోతాడు. అవును, ఇప్పుడు సమాధానం చెప్పరు కానీ కోపంలో మాత్రం చిందులు వేస్తారు. సరే ఏదైతేనేమైంది, నా కళ్ళారా నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ, అందరి ముందు నా పెళ్లి జరగాలని, ఈరోజు అదే రెండోసారి మళ్ళీ నా మెడలో దండ వేశారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా దేవా అవాక్కైపోతాడు. ఏ ఏ ఏంటి పెళ్లి గిల్లి అంటున్నావు అనగానే, ఇదిగో స్వామి, పెళ్ళంటే మంగళసూత్రం కట్టడం, మెడలో దండలు మార్చుకోవటం, ఇదంతా ఉంటాయి. ఇదంతా నీకు తెలీదా? మన జరిగిన తంతు ఏమనుకుంటున్నారు? పెళ్లి రోజు జరగాల్సిన తంతే మనకు జరిగింది అంటే అందరి ఊరు సమక్షంలో మన పెళ్లి జరిగిందనమాట మహాప్రభు అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది మిథున. ఇంతలోనే పురుషోత్తం అన్నయ్య ఫోన్ చేస్తాడు. ఆ అన్నా చెప్పన్నా, ఇదిగో ఇప్పుడే ఊరు జనం అంతా వచ్చి చాలా పొగిడారన్నా అనగానే, సభాష్ రా సభాష్, నిజానికి నేను చాలా బాధపడ్డాను, టెన్షన్ పడ్డాను. ఇంటి పత్రాలు సమానంగా అందరికీ దక్కుతాయా, అసలు అవన్నీ రిజిస్ట్రేషన్ అవుతాయా, నువ్వు లేట్ చేస్తున్నావని అనవసరంగా నిన్ను అనరాని మాటలు అన్నానురా. కానీ నువ్వు ఈరోజు ఒక పావు గంట లేటుగా వెళ్ళినందుకు ఇంత మంచి ప్రతిఫలం వచ్చిద్దని నేను అస్సలు ఊహించలేదు అనగానే, ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు, లేటుగా వెళ్ళడం వల్ల జరిగిందేంటి అనగానే, ఒరేయ్ ఈరోజు నువ్వు లేటుగా వెళ్ళడం వల్లే అక్కడ ఎంపీ వాళ్ళు నువ్వొచ్చిన టయానికే వచ్చి మనం పంపించిన ఫస్ట్ ఫస్ట్ పేపర్ల మీద సంతకం చేసి లోపలికి వెళ్ళాయంట. ముందు వెళ్ళిన మన పేపర్లు ముందుకు వెళ్ళిపోయేవి తప్పించి ఇప్పటికిప్పుడే జరిగే విషయమే కాదు ఇది. అందుకే నువ్వు లేటుగా ఏ కారణం చేత వెళ్ళావో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉందిరా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దేవా ఆ రకంగా ఉండిపోగానే, సరే కానీ నేను ఉంటానురా దేవా, ఏదైనా కావాల్సి వస్తే ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు పురుషోత్తం. ఇక వెంటనే దేవా అయితే అలానే ఉంటాడు. ఇంతలోనే ఇక శారద వస్తుంది. రావడంతోనే, ఒరే దేవా, ఎన్ని రోజులకి రా, నీ గురించి ఇంట్లో అందరూ కూడా మంచిగా అనుకుంటున్నారు, ఊరంతా కూడా నీ గురించి చాలా మంచిగా చెప్పారు, ఇక నుంచైనా బుద్ధిగా ఉండు, ఈరోజు నిన్ను అందరూ పొగుడుతుంటే నా కడుపు నిండిపోయింది అనగానే ఇక వెంటనే అక్కడికి మిథున వచ్చి, చూసావు కదా, మంచి పనులు చేస్తే ఎప్పటికైనా మంచే జరుగుతుంది అని చెప్పి అనగానే, ఇదిగో నువ్వు నా కళ్ళ ముందు ఉన్నావంటే అస్సలు ఊరుకోను, నువ్వు అనవసరంగా ఈ విషయం తలదూర్చొద్దు, మర్యాదకు లోపలికెళ్ళు అనగానే, రేయ్ ఎందుకు అరుస్తున్నావు, ఆ అమ్మాయి ఏం తప్పు మాట్లాడింది, మంచిగానేగా మాట్లాడింది, నువ్వు కూడా కోపం తగ్గించుకోవాలి, ఆ అమ్మాయి చెప్పింది అక్షరాల నీ మంచి విషయమే, ఎందుకంటే నువ్వు ఈరోజు మంచి చేసావు కాబట్టి మంచిగా జనాలందరూ మెచ్చుకున్నారు, అదే నువ్వు చెడు చేస్తున్నా కూడా అంతే కదా, అందుకే మంచి దారిలో నడవమని చెప్తుంది, ఇక నుంచైనా బుద్ధిగా ఉండరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మొత్తానికైతే ఏదో రకంగా మిథున అయితే ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా అక్కడే ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన భానుమతికి వాళ్ళమ్మ, ఏయ్ ఏం చేస్తున్నావే, పిచ్చి పట్టిందా నీకేమన్నా, ఇంట్లో సామాన్లన్నీ విసిరి కొడతావా ఏంటి, కాయ కష్టం చేసి ఆటో వేసి ఇవన్నీ కొంటున్నావు, ఇంతలోనే ఇవన్నీ పగలగొడితే ఏంటి అర్థం అనగానే, అమ్మా నాకు మంచి కోపంలో ఉన్నా ఇప్పుడు అడ్డు రాకు, నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నా కళ్ళ ముందు ఆ మిథునని చంపేటంత కోపం ఉన్నా ఆపుకొని వచ్చేసిన, అసలు నాకు అర్థం కావట్లేదు ఏంటంటే ఆ మిథున ఏం చూసుకొని పొగరిపోతుంది, ఏం చూసుకుని ఆ ఇంట్లో ఉంటుంది, ఏ నేను ఉండలేనా, నేను కూడా ఉంటా అని చెప్పి ఇక బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. ఇక భానుమతి, ఎక్కడికి పోతావు, ఎక్కడికి పోతావు, ఏంటి మిథున గురించి మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి గురించి మాట్లాడడానికి మనకే హక్కు లేదు అనగానే, హక్కు లేనిదే హక్కులు, నా రాజా నా వాడు, చిన్నప్పుడు కాసి నేను పుట్టిన వాడు కోసమే పెరిగిన, ఇప్పుడు వాడు ఆ అమ్మాయి పక్కన కూర్చుని ఇక పక్కనే ఇద్దరు కూడా కూర్చుని దండలు మార్చుకుంటారా? నేను అక్కడే ఉంటా, నేను అక్కడికే పోతా, నిన్నెవరు ఆపుతారో నేను చూస్తా అనగానే, నోరు మూసుకో, ఏం చేస్తున్నావు? ఆ అమ్మాయి అక్కడ ఉందంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే దేవా ఆ అమ్మాయి మెడలో అక్షరాల 3 ముళ్ళు వేశాడు, తాళిని కట్టాడు. కాబట్టి ఆ అమ్మాయి కట్టుబట్టలతో దేవా దగ్గరికి వచ్చింది. దానికి ఒక కారణం ఉంది. దేవుడు ఏ రోజు కూడా ఎవరికి కూడా ఊరికినే ఒకరు మెడలో ఒకరు మంగళసూత్రం కట్టలేరు. కానీ దేవా ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రం కట్టాడు అంటే అక్కడే అర్థం చేసుకో అనగానే, అంటే ఇప్పుడు ఏంటంటావు? తనకు మంగళసూత్రం కడితే నా రాజన్ తనకి ఇచ్చేయాలనా? తన మెడలో మంగళసూత్రం కట్టింది రాజా అయితే ఇప్పే హక్కు నాకుంది, నేను వెళ్ళి ఇప్పుడే ఏడు తీసి పడేస్తా. ఆ మంగళసూత్రంతో ఇంటికి పొమ్మంటే ఆ మంగళసూత్రం అడ్డు చూపుకుని మళ్ళా వచ్చేస్తుంది. అందుకే అందరి ముందు తాళిని రాజా కడితే నేను తాళిని తెంచేస్తా, ఏం చేస్తుందో నేను చూస్తా. ఆ తర్వాత నాకు రాజాకి ముహూర్తాలు పెట్టించి పెళ్లి చెయ్యి అని చెప్పి అనగానే, దీని పిచ్చితో నేను చచ్చిపోతున్నాను. అసలు ఏమనుకుంటుంది ఇది? ప్రతిసారి రాజా రాజా అని అంతంత ప్రేమ పెంచుకుంటుంది. వాడేమో హాయిగా ఆ మిథునతో చక్కగా అందరి ముందు భార్యాభర్తల్లాగా ఇద్దరు కలిసే మెలిసి ఉంటున్నారు. మధ్యలో ఇదే కదా పిచ్చిదవుతుంది అని చెప్పి బట్టల బ్యాగ్ అంతా లోపల సర్దుకుంటూ ఉండగా మిథున సీరియస్గా ఇక ఫాస్ట్గా ఇంటికి వస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఏంటబ్బా మిథున, ఏంటబ్బా భానుమతి ఎంత సీరియస్గా వస్తుంది అని చెప్పి దూరం నుంచి సూర్యకాంతం అబ్బబ్బబ్బా సూపర్గా జరగబోతుంది ఏవండి, ఇప్పుడు చూడండి ఈ మిథున ఇంతకాలం ఇక ఏదో ఒక లాజిక్ చెప్పి ఇంట్లో ఉంది, కానీ అక్కడ వస్తున్న ఫాస్ట్ చూస్తుంటే ఈ మిథున ఫాస్ట్గా పెట్టేబేడ సర్దుకొని వెళ్ళిపోయేలాగుందండి అనగానే, ఏం జరుగుతుంది అనగానే, ఏమోనండి ఒకసారి చూడండి అనగానే ఇక భానుమతి ఫాస్ట్గా వస్తుంది. వచ్చి ఏయ్ మిథున అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది, నాకేమీ చెవుడు లేదు, మెల్లిగా పిలువు అని చెప్పి అనగానే, ఏయ్ ఏమనుకుంటున్నావే, నువ్వు నా రాజా పక్కన కూర్చొని పెళ్ళి ఆట ఆడుకున్నట్టు మంగళసూత్రాలు కట్టించేసుకొని ఇప్పుడు ఇంటిలోంచి వెళ్ళనంటే ఊరుకుంటాను అనుకుంటున్నావా? నా రాజా నావాడు, మర్యాదగా ఇక్కడి నుంచి బయలుదేరు అనగానే, నేను బయలుదేరను, అయినా నువ్వెవరే నాకు చెప్పడానికి? ఇది నా అత్తగారి ఇల్లు, నా భర్త ఇల్లు, నా భర్తకి నాకు బంధం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నాను అనగానే, ఏం బంధం ఉందే నీకు నా రాజాకి? చిన్నప్పుడు కాసి నుంచి నేను నా రాజు కోసమే బతికినా, నా రాజు కోసం చచ్చిపోతున్నాను, కానీ నువ్వు ఇక్కడ ఉండడానికి ఏం రీజనే అనగానే మంగళసూత్రం చూపిస్తుంది. ఇక మిథున, ఈ మంగళసూత్రమే మా ఇద్దరికి బంధం, ఈ బంధం వల్లే నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పనగానే, అవునా, అయితే ఆ బంధాన్ని నలుగురిలో కట్టిన రాజా గొప్పవాడో ఇప్పేసిన నేనే గొప్పదాన్నో అర్థమవుతుంది. నీకు మంగళసూత్రాన్ని అడ్డు పెట్టుకొని ఇక్కడ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా అని చెప్పి మంగళసూత్రాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక భానుమతి ఒక్కసారిగా అగ్నిగుండంలాగా మారిపోతాయి కళ్ళైతే శారదకి. వెంటనే ఫాస్ట్గా అక్కడి నుంచి వస్తుంది. వచ్చిన వెంటనే ఇక మిథున చంప చెళ్ళు అనిపిస్తుంది. సారీ, భానుమతి చంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా దెబ్బకి వదిలేస్తుంది. ఏయ్, ఏమనుకుంటున్నావు నువ్వు? తను నా కోడలు, ఈ ఇంటికి కోడలు తను. తన మెడలో మంగళసూత్రాన్ని తెంచుదామని చూస్తావా? ఇంకొక్కసారి ఎప్పుడైనా ఇలాంటి పిచ్చి పనులు చేశావో ఇంటికి కూడా రానివ్వకుండా చేస్తాను అని చెప్పి శారద గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మిథున. మిథున అలాగే ఆప్యాయంగా ఇక అత్తగారి వంక చూస్తూ ఉంటే, మిథున, అందరి విషయంలోనూ ఏ విషయం అడిగినా అందరికీ సమాధానం చెప్పే నువ్వు ఈ అమ్మాయి విషయంలో నువ్వు ఎందుకు ఊరుకుంటున్నావు? నీ మెడలో వచ్చి ఏకంగా మంగళసూత్రం గొలుసే తెంపాలని చూస్తుంది ఈ అమ్మాయి. ఆ అమ్మాయికి సమాధానం చెప్పలేవా అమ్మా నువ్వు అనగానే, అత్తయ్య గారు మీరు నన్ను ఇంత సపోర్టుగా మాట్లాడతారని ఊహించలేదు. ఈ మంగళసూత్రం బలం వల్లే నేను ఈ ఇంట్లో ఉన్నాను. అందుకే ఈ అధికారంతోనే నాకు ఎవరో ఒకరు వచ్చి ఈ అమ్మాయికి సమాధానం చెప్పరా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య గారు. కానీ ఇంతలోనే మీరు వచ్చి కరెక్ట్ సమాధానం చెప్పారు. చూడు భానుమతి, నువ్వు కోరుకున్నది ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఆయన నా భర్త. నా భర్త గురించి నువ్వు వచ్చి ఇలా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్టు? అది నీకే మంచిది కాదు. ఈరోజు నా మెళ్ళో మంగళసూత్రం గొలుసు మీద చేయి వేసినందుకు ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నువ్వు ఏం చేస్తావో నేను చూద్దామని. కానీ నా మంగళసూత్రం గొలుసు మీద చెయ్యి వేసే అధికారం నీకెక్కడిది? నా భర్త అయినా నాకు మెళ్ళో తాళి కట్టిన నా భర్తకే అధికారం లేదు దీని మీద చెయ్యి వేసే అధికారం. అలాంటిది నీకెక్కడి నుండి వచ్చింది? నీ మేలు కోసమే చెప్తున్నా, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. నిజానికి దేవా నా భర్త, నేను ఆయన భార్యని, ఈ ఇంట్లో నా అత్తారిల్లు, అందుకే ఈ హక్కుతో ఉన్నాను. నువ్వు తెలుసో తెలియకో దేవాని ఇష్టపడుంటావు, కానీ ఇక్కడతో ఆ విషయాన్ని మర్చిపో. మరొకసారి ఇదే విధంగా ఇక్కడికి వస్తే నాలో మంచిదాన్ని చూడవు నువ్వు అని చెప్పి మిథున అంటుంది. ఆ మాటకి ఏం చేస్తావే, ఏం చేస్తావు? అత్త నన్ను కొట్టింది కదా అని చెప్పి తెగ రెచ్చిపోతున్నట్టున్నావు. నీ మెడలో మంగళసూత్రం ఉన్నా రాజా నీకు డైవర్స్ ఇచ్చేలాగా చేస్తాను, విడాకులు ఇచ్చి నిన్ను ఇంటికి ఎలా సాగనంపుతానో చూడు అనగానే, ఇంతలోనే ఇక అక్కడికి సత్యమూర్తి కూడా వస్తాడు. భానుమతి అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఏమైందో అని చెప్పి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే, నీకెంత ధైర్యం, ఈ సత్యమూర్తి ఇంటికి వచ్చి విడాకుల గురించి మాట్లాడతావా? పచ్చని ఇంట్లో సంసారాలు చేసుకునే ఇంట్లోకి వచ్చి విడాకుల గురించి మాట్లాడతావా? నా కోడళ్ళు నా కొడుకులు ముగ్గురు ముగ్గురు చక్కగా కలిసి కాపురాలు చేసుకునే ఉండే ఈ ఇంట్లో వచ్చి అనవసరంగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీకు అసలు ఈ ఇంటికి వచ్చే హక్కు ఏముంది? ఇద్దరు భార్యాభర్తల మధ్య మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు కలిసి ఉంటారో విడిపోతారో వారి ఇష్టం. మధ్యలో వచ్చి నువ్వు మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి సత్యమూర్తి భానుమతిని ఇక ఇంట్లో నుంచి పంపించేస్తాడు. ఇక ఒక్కసారిగా భానుమతికి ఫీజులైతే ఎగిరిపోతాయి. ఏమీ అనలేదు. ఇటు శారద ఇటు సత్యమూర్తి మిథున వైపు పక్కన పెట్టుకొని ఇక తను ఈ ఇంటి కోడలు, నువ్వెక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక పంపించేస్తారు. ఇక కోపంతో ఆవేశంతో వచ్చిన భానుమతికైతే ఇక ఏం చేయాలో అర్థం కాదు, వెనుతిరిగి వెళ్ళిపోతుంది. ఇక ఒకేసారి ఇక ఇద్దరి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటుంది మిథున. అత్తయ్య గారు, మామయ్య గారు, నిజానికి మీ ఇద్దరికి నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేసే మంచి గుణం ఉంది, కానీ మీ అబ్బాయి గారి వల్లే ఆ భానుమతి ఆ రకంగా మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, ఓ అమ్మో, ఏంటి అత్తయ్య గారు, ఏంటి మామయ్య గారు, ఇది కల నిజమా? ఈ మిథున మిమ్మల్ని కూడా మార్చేసిందా? చివరాఖరికి ఈమె ఎవరినైనా మార్చేలాగుందే. ఏంటి అత్తయ్య గారు, దీనికి ఈ ఇల్లు వదిలి పంపించేయాలని చూస్తున్నారు అనుకుంటే తనని మా కోడలు మా ఇంటి కులదేవత అన్నట్టుగా మాట్లాడుతున్నారేంటి అనగానే, ఇక వెంటనే పెద్ద కోడలు సూర్యకాంతం, ఇంట్లో మామయ్య గారు అత్తయ్య గారు మిథునని కోడలుగా అనుకుంటున్నారు, మధ్యలో నీకొచ్చిన నష్టం ఏంటి? దేవా కూడా ఖచ్చితంగా మిథునని ప్రేమగానే చూసుకుంటాడు. ఈరోజు ఊరు జనం అంతా ముందు మిథునని ఇక దేవా ఎంత బాగా మాట్లాడాడో ఎంత బాగా చూసుకున్నాడో చూస్తేనే అర్థమవుతుంది అనగానే, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? ఎప్పటికైనా ఈ మిథున ఈ ఇంట్లో ఉంటే ఎన్నోసార్లు గొడవలు అవుతున్నాయి. ఇక రోజు గొడవలు కాదు, ఏదో ఒక రోజు ఈ ఇల్లే కూలిపోతుందేమో, ఎందుకంటే మిథున ఈ ఇంటికి కరెక్ట్ కాదు అని చెప్పి ఇక సూర్యకాంతం అంటూ ఉంటుంది. ఇంతలోనే దేవా వస్తాడు. దేవా, ఒరే దేవా అని చెప్పి గట్టిగా మాట్లాడతారు. ఇక సత్యమూర్తి అయితే, ఏంటి నాన్న అని చెప్పి సీరియస్గా అనగానే, ఏంటి ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ఇటు చూస్తే ఇంటి పత్రాలు తను దాచిపెట్టినందుకు ఇంట్లో నుంచి పొమ్మని చెప్పావు, తర్వాత అందరి ముందు తన మెడలో దండ వేసి లోపలికి పిలిచావు.
ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం ఏం కావాలి? నలుగురిలో నవ్వుల పాలవుతుందా, లేదంటే నలుగురు ముందు మన ఇంట్లో నుంచి బయటికి గెంటేశామన్న పేరు రావాలా? అసలు ఆ అమ్మాయి ఫ్యూచర్ గురించి ఏంటి? నీకు తెలుసో తెలియకో తాళినికైతే కట్టావు, కానీ రెండోసారి కూడా అందరి ముందు పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి అనగానే, నాన్న ఏం మాట్లాడుతున్నారు, నేనేం పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అనగానే, రే తెలివిగా మాట్లాడుతున్నావు అని అనుకోవద్దు. పెళ్ళి అంటే ఒకరి సమక్షంలో ఒకరు మంగళ వాయిద్యాల ముందు పెళ్లి చేసుకోవడమే కాదురా, ఊరు ఊరు అందరి ముందు దండలు మార్చుకొని ఒకరి నోట్లో ఒకరు స్వీట్ పెట్టుకొని పెళ్లి తంతు కానిచ్చారా లేదా? ఇప్పుడు ఆ అమ్మాయిని ఇంట్లో ఉండమంటావా బయటకు వెళ్ళిపోమంటావా చెప్పు అనగానే, అదేంటి నాన్న నేనేమి మాట్లాడగలను, నా దృష్టిలో పెళ్ళంటే అనగానే వెంటనే, అయితే మీ అమ్మ మెడలో ఉన్న మంగళసూత్రానికి ఆ అమ్మాయి మెడలో ఉన్న మంగళసూత్రానికి ఏంట్రా తేడా అని చెప్పి అడుగుతాడు సత్యమూర్తి. ఏమీ మాట్లాడలేదు. అమ్మా మీ ఇద్దరు మంగళసూత్రాలు కూడా చూపించండి, ఈ మంగళసూత్రాలకి ఇక ఆ అమ్మాయి మెడలో ఉన్న మంగళసూత్రాలకి ఏంట్రా తేడా అంటే, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకుని వచ్చి నీకు నచ్చినప్పుడు తనని పక్కన పెట్టుకుంటావు, ఇష్టం లేనప్పుడు విడాకులు ఇస్తావా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడమాకు. నువ్వు ఇంతకాలం ఆ పురుషోత్తం కింద చాలా పనులు చేశావు, కానీ ఆ పనులేమీ నాకు నచ్చలేదు. కానీ ఫస్ట్ టైం ఈ అమ్మాయిని పక్కన పెట్టుకోవడం వల్ల నీలో ఒక మంచి దేవాన్ని చూశాను. నేను చిన్నప్పుడు నిన్ను ప్రేమగా చూసుకున్న దేవాన్ని నీలో చూశాను. కాబట్టి ఈ రోజు నుంచి ఆ అమ్మాయి ఇంటి కోడలు. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకోపోయినా పర్వాలేదు, ఇంటి గౌరవాన్ని మాత్రం బయటకు ఈడ్చావంటే నేను అస్సలు ఊరుకోను. ఆ అమ్మాయిని కూడా ఇంట్లో నుంచి పంపిస్తాను అన్న మాటలు నువ్వు మాట్లాడినా నేను ఊరుకోను. అమ్మ మిథున నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి మిథునని సత్యమూర్తి అలాగే శారద చాలా ప్రేమగా ఇక తీసుకొని లోపలికి వెళ్తారు. శారద మనసులో అనుకుంటుంది, ఏమండి మీరు నిజంగా నిజంగా నా మనసులో ఉన్న మాటే చెప్పారు. నేను కూడా మీకు అలాగే చెప్పాలనుకున్నాను. మిథున ఎవరో కాదండి, ఈ కుటుంబానికే మహాలక్ష్మి. వాడు ఖచ్చితంగా మిథున వల్ల మారుతాడు, మారి వాళ్ళిద్దరూ మంచిగా బ్రతుకుతారని నాకు అనిపిస్తుందండి అని చెప్పి శారద అయితే ఇక సత్యమూర్తితో చాలా ఎమోషనల్ అయ్యి మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికైతే మిథున రాకతో ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యం పోతూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే హరివర్ధన్ ఇక చాలా డిసప్పాయింట్ అవుతాడు. నా కూతురు ఇక్కడికి వచ్చింది అంటే నా మీద ప్రేమ కోసం వచ్చిందనుకున్నాను, కానీ నా గురించి బర్త్డేకి జరిపించి కేక్ నోట్లో పెట్టి వెళ్ళిపోతుందని అనుకోలేదు. అయినా నా పిచ్చితనం కాకపోతే నా బంగారు తల్లి శాశ్వతంగా వచ్చేలాగైతే ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతుంది? ఆ రౌడీగాడి మీద అంత ప్రేమ ఎందుకు పెంచుకుంటుంది? వాడు నా కూతురికి ఏదో మాయ చేశాడు, ఆ మాయ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి హరివర్ధన్ అయితే రూములో కుమిలిపోతూ ఉంటాడు. ఇక పిచ్చి పట్టిన దానిలాగా ఇక త్రిపుర అయితే చాలా కోపంతో కసితో గోడని గుద్దుతూ ఉంటుంది. త్రిపుర ఏమైంది నీకు అని చెప్పి భర్త రాహుల్ అడగగానే, ఏమైందంటారేంటి, ఇంటి వరకు వచ్చిన ఇక మిథునని మళ్ళా వెనక్కి వెళ్ళిపోయేలాగా చేశాడు ఆ రౌడీగాడు. అందుకే ఆలోచిస్తున్నాను మిథున మళ్ళా ఇంటికి ఎలా వస్తుందానని అనగానే, నువ్వు ఇక ఏ ప్రయత్నాలు చేసినా ఆగవు, నువ్వు చేయాల్సిన ప్రయత్నాలన్నీ ఆపు, ఇప్పుడిప్పుడే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు అలకగానే సంబరం కాదు, ఖచ్చితంగా మిథున ఏదో ఒకరోజు చాలా బాధతో ఇంటికి వస్తుంది, అది త్వరలోనే జరుగుతుంది, చూస్తావు కదా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాహుల్. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీకు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.